Butterscotch milk shake. So glass చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ పైన స్కూప్ అన్నది మెల్ట్ అయిపోయింది అనమాట. అంటే నేను దీంతో కొన్ని ఫొటోస్తో ఫోటోషూట్ చేశాను, అందుకని చెప్పి ఇది మెల్ట్ అయిపోయింది. చక్కగా మొత్తం నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి వాఫిల్స్ పెట్టి మంచిగా ఇచ్చారు. నాకు ఖర్జూరం వచ్చిందో. సేమియాస్ కూడా ఉన్నాయి ఇందులో. కిందంతా ఫలూదా లేయర్ లేయర్గా చాలా ఉన్నాయి. మళ్ళీ నాకు ఖర్జూరం వచ్చింది. Full loaded of nuts and dry fruits. Sometimes it's happen. ఇవి చూసారా సేమియాలు చాలా పొడుగ్గా ఉన్నాయి. మొత్తం టూటీ ఫ్రూటీస్ అంటారు కదా వీటిని, టూటీ ఫ్రూట్స్ it is. అలాగే సేమియాలు, డ్రై ఫ్రూట్స్ అండ్ ఇవి కూడా ఉన్నాయి, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. టేస్టే కాదు, ఎందాకటే కాదు, ఇది కూడా టేస్ట్ హెల్త్ రెండు ప్లస్ అనమాట ఇవి తింటే. నూడిల్స్, ఈ సేమియాలు ఏంటి నూడిల్స్ ఎంత పొడుగు ఉన్నాయి చూసారా. చక్కగా మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ ఎలా వస్తున్నాయో. ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అయితే చాలా బాగుంది.